Manasa TV న్యూస్కి స్వాగతం. తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పాలనకు ఆకర్షితులై బహుజన సమాజ్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన దొరిశెట్టి సత్యమూర్తి సోమవారం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ఎంపీటీ ఫంక్షన్ హాలులో కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలకు మనోహర్ అన్న పాలనకు ఆకర్షితులై మున్సిపల్ 23వ వార్డు బీఎస్పీ పార్టీ నుంచి 100 మంది తన అనుచరులతో దొరిశెట్టి సత్యమూర్తి కాంగ్రెస్ పార్టీలో తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో కలిశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రానున్న స్థానిక సంస్థల ఎన్నికలైన మున్సిపల్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో అందరూ కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ జెండా ఎగరవేయాలన్నారు. గ్రామ గ్రామాన పట్టణంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో 8 లక్షలు కోట్లు అప్పులు చేశారని గత పాలనపై విరుచుకుపడ్డారు. తాండూరు మహబూబ్ నగర్ రోడ్డుపై గల కాగ్నా వంతెనపై నాసిరకం పనులు, రంధ్రాలు పడడం పట్ల ఇది గత పాలకుల పనితీరుకు నిదర్శనమని అన్నారు. యాలాల మండలం దౌలాపూర్ గ్రామంలో 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూలు మంగళవారం శంకుస్థాపన, భూమి పూజ చేయనున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ కౌన్సిలర్గా గెలిచి తీరుతామని తెలిపారు. Manasa TV ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కొంచెం మాట్లాడిన దాని గురించి నేను మాట్లాడుతున్నాను ఇక్కడ. ఎందుకంటే వాళ్ళకు ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు ఓడిపోయినందుకు తట్టుకోలేక మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి బురద జల్లే ప్రయత్నం చేయొద్దు. ఎన్నో అన్నగారు ఎన్నో అభివృద్ధి పనులు చేస్తున్నారు, అది చూసి ఓర్వలేక మీరు తట్టుకుంటలేరు, మీకు నిద్ర పట్టడం లేదు కూడా. ఎందుకంటే నిన్న అప్పుపై మాట్లాడిండు, దానికి సమాధానం ఇస్తున్నా నేను. అప్పుపై గారు మీకేమైనా తెలిస్తే నేను టీడీపీలో లేనన్నా, నేను వచ్చింది 10 సంవత్సరాల క్రితం వచ్చిన నేను పార్టీలో, మా సారుండే, నేను టీడీపీలో గెలవలేదు, మీరు టీడీపీలో గెలిచి కూడా టీడీపీ గురించి టీఆర్ఎస్ గురించి మాట్లాడిండ్రని చెప్తున్నారు. నేను 10 సంవత్సరాల నుంచి కౌన్సిలర్గా ఉన్నాను. ఏనాడు నన్ను ఏ వ్యక్తి గుర్తించలే, మనోరెడ్డి అన్న మాకు గుర్తించిండు. ఎందుకంటే మేము 40 రోజులల్లో మనోరెడ్డి అన్న వచ్చిండ్రని మీరు అన్నారు కదా, 40 రోజులల్లో ఆషామాషి కాదు మనోరెడ్డి అన్న గెలవడం అంటే. అది ప్రజలు సహకరించిండ్రు, మనం గెలిచినాం కాంగ్రెస్ పార్టీలో. అంటే అన్న ఎంత మంచి వ్యక్తి అయి ఉండాలి, ఎంత వాళ్ళకి అర్థమై ఉండాలి అన్న గురించి. అలాగే 40 రోజులలో గెలిచి చూపించినాం. ఇప్పుడు రేపు కూడా
అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరిగిందో కానీ తాండూరులో మాత్రము ఎత్తిపోతల పథకము నిత్యంగా జరిగింది. 5 సంవత్సరాలు ఎత్తిపోతల పథకమే జరిగింది ఇక్కడ. కాబట్టి మనోహర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక చేంజ్ గుర్తుపెట్టాలి. ఎందుకంటే ప్రభుత్వాలు మారుతున్నప్పుడు ప్రభుత్వ పథకాలు మారుతూ ఉంటాయి. డెవలప్మెంట్ నాయకుని సమర్థతను బట్టి కొత్త కొత్త పథకాలతో పాటు లోకల్ డెవలప్మెంట్ కూడా జరుగుతూ ఉంటుంది. కానీ నేను అబ్జర్వ్ చేసింది, మనమందరం అబ్జర్వ్ చేయాల్సిన ఒక విషయం చెప్పి ముగిస్తాను. ఏంటంటే మనోహర్ రెడ్డి గారు తాండూరులో ఎమ్మెల్యే అయిన తర్వాత తాండూరు ప్రశాంతం అయిపోయింది.
పోలీస్ కేసులు లేవు, అల్లర్లు లేవు, ఆవారగాళ్ళు బంద్ అయిపోయారు, చిల్లర పంచాయతీలు బంద్ అయిపోయినాయి. ఇస్తే మనోహర్ రెడ్డి గారు 7వ గ్యారెంటీ ఇచ్చిండ్రు. ఏంటంటే తాండూరులో వ్యాపారస్తులు ఎవరి పని వాళ్ళు చేసుకోవచ్చు, నేను గ్యారెంటీ అన్నాడు. ఈరోజు అది జరుగుతూ ఉంది. కాబట్టి స్థానిక సంస్థల్లో కూడా మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అది సర్పంచ్ ఎలక్షన్ అయినా, ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా, మున్సిపల్ ఎలక్షన్ అయినా కూడా ప్రభుత్వం ఏదైతే రాష్ట్రంలో అధికారంలో ఉందో వాళ్ళని మాత్రమే ప్రజాప్రతినిధులుగా ఇక్కడ ఎన్నుకుంటే ప్రభుత్వ పథకాలు సాఫీగా కింది వరకు వస్తాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మనం అందరం కూడా ఇక మిగతా పార్టీలు ఏమైంది, వాళ్ళ సమర్థత అసమర్థత పక్కకు పెట్టేసి ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఈ విషయాన్ని గ్రాస్ రూట్లో మహిళలు కానీ యువకులు కానీ చిన్న స్థాయి వరకు లిటరేట్స్ అంటే చదువుకున్న వాళ్ళు అందరికీ చెప్పాల్సిన విషయం ఒకటి ఉంది. రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలు క్షేత్రస్థాయికి రావాలి అంటే, అభివృద్ధి జరగాలంటే మళ్ళీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఎవరు ఉండాలి, కాంగ్రెస్కు సంబంధించిన వాళ్ళు ఉంటేనే అభివృద్ధి ఫలితాలు అందుతాయనే విషయం తెలియజేయాలని.
పని చేయించుకుంటున్నారు. మీ ఆ స్టేజ్ మీద ఆ స్టేజ్ ముందర ఉన్నోళ్ళు ఎంతమందో మీ ఆత్మతో మీరు ఆలోచన చేసుకోండి. మా వాళ్ళు ఎక్కడ నారాజ్ అయితేలే, మేము కలిసికట్టుగా ఉన్నాము. రేపు మండలాలను కానీ టౌన్లను కానీ ప్రతి టౌన్లో జెండా ఎగిరేసేది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే మన సీఎం రేవంత్ అన్న గారు ఏదైతే మాట ఇచ్చిండ్రో కొద్దిగా ఒక్కొక్క స్కీము ఒక్కొక్క స్కీము 2 నెలలకు 3 నెలలకు ఒక స్కీమ్ వేస్తాను. ఫస్ట్ బస్సు, బస్సు కాగానే సిలిండర్, సిలిండర్ కాగానే గ్యాసు, ఇట్లా ప్రతి ఒక్కటి మనకు మనోరన్న అంటే తాండూరులో డెవలప్మెంట్ అంటే అయ్యో బాబు మీరు ఏ విషయంలో ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో వస్తారా, హెల్త్ డిపార్ట్మెంట్లో వస్తారా, రవాణా విషయంలో వస్తారా? రవాణా విషయంలో ఇంతకుముందు ఎన్ని బస్సులు ఉన్నాయో తెలియదు. ఇప్పుడు 51 కొత్త
पिलाना, बिरयानी खिलाना, गांजा पिलाना, ड्रग्स, यही काम कर रहे थे। मनोहर रेड्डी साहब आने के बाद ही आप आज जाके देख सकते हैं, गोलाचूर, गोलाचूर के पीछे टैंक बंड पूरा क्लीन, नहीं तो वहाँ पूरे बाटला मिलते थे। आज गांजे के लोग फिरते रहते, रोडों पे काम आदमी पड़े हुए रहते थे। आज सबसे पहला अच्छा काम जो किया है मनोहर रेड्डी साहब ने, ये टोटली जो है ना ड्रग्स के काम, जो शराब के काम, जो जितने भी गांजे के है, टोटली पूरा को टाइट कर दिए। आज हमारी पुलिस इतना टाइट कर रही है, जहाँ भी अगर दिखा पहले पकड़ के अंदर डालते। तो मैं हमारे मनोहर रेड्डी साहब का सबसे पहले शुक्रिया अदा करना चाहता हूँ तांडूर को डेवलप करने के लिए। हमारे इंदिरा मैडम जो बोले, सबसे पहले रोटी, कपड़ा, मकान, ये तीन चाहिए डेवलपमेंट के लिए। रोटी के लिए जॉब।
గత అనేక సంవత్సరాలుగా ఆ రోడ్ల గురించి అనేక పార్టీలు, యువత అందరూ కూడా అనేక సార్లు నిరసన కార్యక్రమాలు జరిపినాం.
ఆ రోడ్లను చూస్తే ఎటు వెళ్ళినా, నాలుగు దిక్కుల ఎటు వెళ్ళినా గుంతలమయమైన రోడ్లు. ఆ రోడ్లలో చాలా మంది యాక్సిడెంట్లు అయ్యి చాలా మంది ప్రాణాలు కోల్పోవాల్సింది మనం చూసినాం. అలాంటి ప్రధానమైన సమస్య ఈరోజు మన ఎమ్మెల్యే గారు కావడం, మనోహరన్న ఎమ్మెల్యే గారు కావడం, త్వరితగతిన ఈరోజు అన్ని దిక్కులా చూస్తూ ఉంటే మనం రోడ్లు కార్యక్రమం చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. వాటన్నిటిని మనం చూస్తూ ఉన్నాం. అన్న, ఇంకా కొన్ని కార్యక్రమాలు కొంచెం స్లో జరుగుతున్నాయి, వాటిని శరవేగంగా చేయాలని అందరి నుంచి అన్నను వేడుకుంటా ఉన్నాను. అలాగే రాష్ట్రంలో చూస్తే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కటే పేదలకు ఏం చేస్తుంది, వాళ్ళ ఇంటి సమస్యలు ఏంటివి అని ఇంట్లో వ్యక్తుల్లాగా ఆలోచన చేసి ఈరోజు పేద ప్రజలకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక అభివృద్ధి కార్యక్రమాలను చూపెడతా ఉంది. ఈరోజు మహిళలకు బస్సు సౌకర్యం అయితేనేమి, ఉచిత బస్సు సౌకర్యం అయితేనేమి, 200 యూనిట్ల ఉచిత కరెంట్ అయితేనేమి, రేషన్ కార్డు అయితేనేమి, ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, ఇలా అనేక కార్యక్రమాలు ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. దాని అన్నిటిని మనం చూస్తా ఉన్నాం. ఈరోజు ఏ ప్రాంత సీఎం ఉన్నా ఆ ప్రాంతానికి అభివృద్ధి చేసుకుంటూ మన ప్రాంతాన్ని వెనుకబడిన ప్రాంతంగా ఈరోజు మనం చేసుకున్న పరిస్థితి మనది. దానికి కారణం ఎవరంటే, దానికి కారణం
గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి ప్రతి స్కూల్లో మన అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా, మా మహిళా సోదరిమణుల ద్వారా వర్క్ చేపించి మినిమం ఏ స్కూల్కి పోయినా నేను జెడ్పీటీసీ ఉన్నప్పుడు చూసిన, అరే మా దగ్గర టాయిలెట్స్లో మాకు ఆడపిల్లలు ఉన్న ఇబ్బంది అవుతుంది, మా కడుపులు ఇవ్విపోయి మాకు కిడ్నీ సమస్య వస్తూ ఉన్నది, కొంతమంది మేము అన్నం తిన్నాక మిడిమిస్ అన్నం తిన్నాక చేతులు కడుక్కునే నీళ్ళు లేవు, పక్కింటికి పోతే ఓనాడు పోస్తాడు ఓనాడు పోయలేడు, కోపం అవుతా ఉన్నారు, ఇబ్బంది అవుతుందని చెప్పి చూసినాం. మేము గెలిచిన వెంబడి ఇవన్నీ కూడా సీఎం గారికి చెప్పడం జరిగింది. మినిమంగా ప్రతి స్కూల్లో మనము టాయిలెట్స్ నీళ్ళు ఇవ్వాలని చెప్పి, ఆర్థికంగా మనకి ఇబ్బంది ఉన్న 10 సంవత్సరాల నుంచి ఆ రోజు ధనిక రాష్ట్రాన్ని బీఆర్ఎస్లకు అప్పచెప్తే అస్తవ్యస్తంగా ఈ రోజు దాదాపు ధనిక రాష్ట్రాన్ని అప్పచెప్తే 8 లక్షల కోట్లు ఈ రోజు మనకు అప్పు చేసిపోయింది. అయినా కూడా మనము ఎక్కడ కూడా ఇది కాకుండా మళ్ళా వనరులు గౌరవ ముఖ్యమంత్రి గారు వనరులన్నీ సృష్టించుకుంటూ సంక్షేమం ఎక్కడ ఆపొద్దని చెప్పి ఈ రోజు ఏదైతే చెప్పినామో ఫస్ట్ స్కూళ్ళకు, ఎందుకంటే ఎడ్యుకేషన్కు మంచి ప్రియారిటీ ఇవ్వాలా, బీద బడుగు బలహీన వర్గాల పిల్లలే గవర్నమెంట్ స్కూల్లో చదువుతారు, ఆ స్కూళ్ళన్నింటినీ కూడా మంచి చేయాలన్న ఉద్దేశంతో అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా 90 ఇప్పటికి 70 to 80% అన్ని స్కూల్స్ మంచి చేయడం జరిగింది. ఇంకా 20% ఉన్నాయి ఎక్కడెక్కడ, అవిటిని కూడా ఖచ్చితంగా చేసి ఒక మంచి స్కూల్స్గా మీకు అందరికి ఇచ్చే బాధ్యత నాది, మీకు తాండూరు ప్రజలకు అందించే బాధ్యత నాది అని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
అదే కాదు, గతంలో స్కూల్స్ తెరిచినప్పుడు కానీ ఎప్పుడో యూనిఫామ్స్ ఇచ్చేది, టెక్స్ట్ బుక్స్ ఎప్పుడో వాళ్ళకి గుర్తున్నప్పుడు ఇచ్చేది. స్కూల్స్ ఓపెనింగ్ రోజే ఇవ్వాలా, ఆ రోజు ఇస్తేనే బాగుంటుందని చెప్పి స్కూల్స్ టెక్స్ట్ బుక్స్ కానీ డ్రెస్ యూనిఫామ్స్ కానీ అదే రోజు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇలాంటిది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ రోజు వైద్యపరంగా చూసినాం. సమూలంగా ఈ రోజు మన గవర్నమెంట్ హాస్పిటల్లో, జిల్లా హాస్పిటల్లో ఒక ఈఎస్ఐ ఎమర్జెన్సీ వార్డు లేదంటే మనం ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నామో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. గత పాలకులు ఏ విధంగా హాస్పిటల్ పైన వాళ్ళు దృష్టి పెట్టారో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఈ రోజు కరెంటు పోతే ఒక జనరేటర్ లేదు దాంట్లో. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమకూర్చుకుంటూ వచ్చి వాళ్ళలాగా మనం టైం పాస్ చేయలేము, మనం ఊరికి మాట్లాడతలేము, పనులు చేసుకుంటూ పోతా ఉన్నాం. చేసేవాడికి ఒక మొరిగే కుక్క ఎప్పుడు కూడా కరవదు, ఎప్పుడు అయినా పని చేసుకుంటూ పోవాలని ఒక మంచి కాన్సెప్ట్ తోని ఈ రోజు వైద్యం పైన కూడా ఒక మంచి హాస్పిటల్ కావాలా. ఈ రోజు కొడంగల్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ కూడా దీన్ని అటాచ్మెంట్ చేసి ఒక మంచి వైద్య బృందమే ఎప్పటికీ ఒక స్పెషలైజేషన్ గా ఉండే విధంగా ఈ రోజు తాండూరు హాస్పిటల్ని ఒక కొత్తగా అన్ని అంగులు వచ్చే విధంగా ఈ రోజు ప్రయత్నం చేస్తూ ఉన్నాం.